TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేకవీరం. మరి మనకి ఈ వారం ఏ ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయి ఈ వారంలో అనేటటువంటిది ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, మరి గురుడు 19వ తేదీ అక్టోబర్ నుంచి కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. అలాగే కేతు సింహరాశిలో ఉన్నారు. శుక్రుడు 9 అక్టోబర్ నుంచి మనకి కన్యా రాశిలో ఉండడం, ఇక రవొక్కడే 17వ తేదీ నుంచి తులరాశిలో ఉండడం, ఇక 24వ తేదీ నుంచి బుధుడు మనకి వృశ్చిక రాశి సంచారము, అలాగే కుజుడు 27వ తేదీ నుంచి మనకి ఈ యొక్క వృశ్చిక రాశి సంచారం జరుగుతుంది. కాబట్టి ఏ ఏ రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ వారం అనేటటువంటిది మనం ఒక్కొక్క రాశి వారికి విడిగా పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఎంతో అర్ధాష్టమ రాహువు, పంచమ శని, అష్టమ గురుడు ఉన్నప్పటికీ కూడా ఎంతో కష్టపడి వీళ్ళు బండి లాక్కెళ్తున్నారు. వృశ్చిక రాశి వారి భార్యలంతా కూడా చాలా కష్టాలు పడుతున్నారు. భర్తకి ఇన్కమ్స్ వచ్చినప్పటికీ కూడా ఎన్ని గ్రహాలు వీళ్ళని పీడించేస్తున్నాయి ఎలాగా అని బెంగ పెట్టేసుకుంటున్నారు. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయాలు బ్రహ్మాండంగా పెరిగిపోతాయి. సంతానం వద్దంటే ఎక్కువ కలగడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ సంతానంలో ఆడపిల్లలు ఎక్కువగా కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఒక వ్యక్తితో పరిచయాలు చేస్తారు, చేసిన తర్వాత మళ్ళా సంతృప్తి ఉండదు, మళ్ళీ వేరే వాళ్ళతో పరిచయాలు చేయడం ఇలా అనమాట. అలా రొటేషన్ లాగా కొంతమంది చపలత్వము అనేటటువంటిది ఇవ్వడానికి రాహుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా చెడ్డ స్నేహాలు అనేటటువంటిది చేయడానికి అవకాశం ఇవ్వకూడదు మనం. ఇకపోతే ప్రభుత్వం నుంచి అనేకమైనటువంటి ఒత్తిళ్లు, సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే తలనొప్పి ఇటువంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఈ యొక్క ధనము ఇప్పుడు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మరి ధనాధిపతి అయినటువంటి ఈ గురుగ్రహం, ధనకారకుడైనటువంటి ఈ యొక్క గురుగ్రహము తర్వాత ఈ ఎప్పుడైతే ధనస్థానంలో ఉంటాడో ఈ వృశ్చిక రాశి వారికి ఆ యొక్క ధనకారకుడు, ధన అధిపతి అయినటువంటి ఆ గురుగ్రహము మనకి భాగ్యస్థానంలో ఉండడం ద్వారా అద్భుతంగా మనకి అది పనిచేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారందరికీ కూడా మానసిక వికలాంగత్వం రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంతమందికి పరిహారాలు ఏం చేసుకోవాలంటే మనం రాహుకు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మునుముల్ని ఆవుపడ రంగు ఉన్నటువంటి వస్తువుల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.